Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న రఘురామకృష్ణరాజు గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు లాస్ట్లో ఆయన ఒక డైలాగ్ అన్నారు. ఏదో పాత మోహన్ బాబు గారి సినిమా తీసుకొచ్చి తల్లి చెల్లి లేని గల్లీలో తిరిగి సిల్లీనా కొడుకుని అని చెప్పి ఆయన ప్రాసతోటి ఏదో చెప్పారు. బాగా కొంచెం ఫన్నీగా అనిపించింది. అంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ఒక ఒక రెండు ఒక ఒక రెండు ఫోటోలు ఫోటోలు కాదు, ఒక ఒక photo at the same time ఒక అరెస్ట్, ఈ రెండింటిని కలిపి కంపేర్ చేసుకుంటే ఆయన చెప్పింది నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి యాప్ట్ అయిందేమో అన్నటువంటి అభిప్రాయం కలిగింది. ముందుగా ఒక ఫోటో చూద్దాం. ఇక్కడ చూసారుగా, ఈ ఫోటోలో ఉన్నటువంటి వాళ్ళు జగ మన షర్మిల గారు కుటుంబం, వారి ప్రియంకుల కుటుంబం. అంటే షర్మిల గారి కుమారుడు రాజారెడ్డి వాళ్ళ అత్తగారి మామగారి కుటుంబం, మొత్తం అందరూ అందులోనే ఉన్నారు, రైట్? సో చూసినప్పుడు అందులో ఒక కామెంట్ కూడా పెట్టారు, ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ పెళ్లికే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? సొంత చెల్లెలి కుమారుడు అంటే మేనల్లుడు, అందులోనూ స్వయంగా రాజారెడ్డి అంటే తాత పేరు పెట్టుకున్నారు. మరి తాత పేరు పెట్టుకున్న మేనల్లుడి పెళ్లికి వెళ్ళకపోవడం అంటే రాష్ట్రంలో మరి ఏ పరిస్థితులు ఉన్నాయో తెలియట్లే. అంత బిజీగా ఉండి రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉంది, నేను ఇప్పుడు దాన్ని పైకి లేపాలి అనేటువంటి కార్యక్రమాలు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నారా అంటే ఆయన ఏం పెట్టుకున్నట్టుగా కనిపించదు, భయపడుతున్నట్టుగానే ఉంది. సో ఈ కామెంట్ చూస్తే చాలా చక్కగా ఆ ఫ్రేమ్ చూడండి, వాళ్ళ వాళ్ళ నవ్వులు ఒకసారి చూడండి ఇక్కడ. దాని కింద కామెంట్ నాకు వచ్చింది ఏంటంటే, నువ్వు లేని నీ ఫ్యామిలీనే ఇంత ఆనందంగా ఉంటే నువ్వు లేని మా రాష్ట్రం ఇంకెంత సంతోషంగా ఉంటుందో కదా, ఒక్కసారి ఊహించుకుంటే ఎంత బాగుందో, కాస్తో ఇసుకిస్తో. ఈ కాస్తో ఇసుకిస్తో ఏంటో నాకు తెలియట్లేదు, అది కూడా ప్రయోగం జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. అంటే బేసిక్గా ట్రోలింగ్ నడుస్తోంది. సొంత చెల్లెలి కొడుకు పెళ్లికి కూడా వెళ్ళని వాడు రాష్ట్ర ప్రజలందరినీ ఉద్ధరిస్తానంటాడు, ఏ విధంగా చేస్తాడు, అందరి ఇళ్లలో ఆనందం తీసుకొస్తానంటాడు, ఏడుపులు తప్ప ఏం మిగలలేదు అన్న ఇది వినిపిస్తుంది. ఇక రెండోది చూస్తే స్టార్టింగ్ లో చెప్పానుగా రాజుగారు తీసుకొచ్చిన డైలాగ్ గురించి, తల్లి చెల్లి లేని గల్లీలో తిరిగే సిల్లీనా కొడుకుని అన్నట్టుగానే ఆయన పరిస్థితి ఉంది అనేది అందరూ అంటున్నటువంటి మాట. ఎందుకు అనంటే ఆంధ్రప్రదేశ్లో అసలు కాంగ్రెస్ పార్టీ ఉనికే లేదు. కేవలం ఉన్నటువంటి సీనియర్ లీడర్లు ఏదో అడపాదడపా ప్రెస్ మీట్లు పెట్టడాలు, మాట్లాడాలు, డిబేట్లకు రావడాలు, వాళ్ళ అనాలిసిస్లు ఇవన్నీ చెప్పడాలు ఇవే జరుగుతున్నాయి. ఏదో బతికించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో కాంగ్రెస్ అనేది చచ్చిపోయింది. అలాంటి కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కావాలని మరి జాకీలేసి లేపుతున్నారో ఏంటో అది ఒక విషయాన్ని చాలా మంది చెప్తుంటే, షర్మిల గారు మాత్రం అంటే తెలంగాణలో ఎటువంటి ఇంపాక్ట్ చూపించారో అనేది పక్కన పెట్టేస్తే ఆంధ్రప్రదేశ్లో ఆ కాంగ్రెస్ పార్టీకి ఆ ఇంపాక్ట్ని ఆవిడ చూపిస్తున్నారు అనేది మాత్రం సుస్పష్టం అవుతుంది. ఎందుకంటే హౌస్ అరెస్ట్ దాకా కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిని ఆంధ్రప్రదేశ్కి సంబంధించి హౌస్ అరెస్ట్ చేసేదాకా తీసుకొచ్చారు ఆవిడ కాంగ్రెస్ పార్టీని. అంటే ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది. అంటే చెల్లెలికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఎందుకు? ఆవిడ ఏదో ధర్నా చేస్తున్నారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, డిఎస్సి ఇస్తానన్నారు లేదు, జాబ్ క్యాలెండర్ లేవు అని చెప్పి ఇవన్నీ చేస్తున్నారు. చేస్తుంటే అడ్డుకోవాలి, తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. ఇవాళ అరెస్ట్ కూడా జరిగింది. నిన్నేమో హౌస్ అరెస్ట్, రాత్రంతా పార్టీ కార్యాలయంలోనే పడుకున్నారు ఆవిడ. ఇప్పుడు చూస్తే పోలీసులు అరెస్టు. అంటే ఉద్యోగాలు అడిగితే, జాబ్ క్యాలెండర్ ఏది అని అడిగితే, డిఎస్సి ఏది అని అడిగితే తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారా? పోలీసులేనా? లేదు జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగా ఏమైనా పనిచేస్తున్నారా? I'm really sorry. ఎందుకంటే ప్రతిపక్ష నేత మీద దాడి చేస్తే ysrcp కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కానీ దాన్ని భావ ప్రకటన స్వేచ్ఛ అన్నటువంటి మాజీ డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు చెప్పినటువంటి మాట, భావ ప్రకటన స్వేచ్ఛ. సో పోలీసుల్ని ప్రశ్నిస్తున్నా, మీరు పోలీసులేనా లేదా జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగా పనిచేస్తున్నారా? రాజ్యాంగం అనేది మీకు భారత రాజ్యాంగమా లేదంటే వారిచ్చినటువంటి ఏమైనా రాజ్యాంగం సపరేట్గా ఉందా? షర్మిలని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? అంటే ధర్నాలు చేస్తే శాంతియుతంగా అరెస్ట్ చేస్తారా? వాళ్ళు ఏమైనా కర్రలు కత్తులు రాడ్లు పట్టుకుని వచ్చి దాడి చేయడానికి ప్రయత్నాలు చేశారా? లేదే. మరి ఎందుకు? ఇలాంటివన్నీ చాలా ప్రశ్నలు ఉన్నాయి. సో చెల్లెల్ని కూడా ఆఖరికి అరెస్ట్ చేయించేటువంటి స్థాయికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయారు అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. నిజంగానే అంత దిగజారిపోయారా? ఏమో, అయినా అయి ఉండొచ్చు. లేదంటే ఏవి జాబులు యువతకి అని అడిగితే గుడ్డు మంత్రి గారేమో గుడ్డు పగిలిందంటారు, గుడ్డు పొదగలేదంటారు, ప్రజలు పగిలిపోయిందని నీ గుడ్డు వెళ్ళి అంటారు. మంత్రి పదవి ఉందో పీకేశారో కూడా తెలియదు. ఇటువంటి ఈ నేపథ్యంలో షర్మిల గారు సరే కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చి మొత్తానికి పర్యటనలు చేస్తూ ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ వాళ్ళ పార్టీని బతికించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఈరోజు చేసినటువంటి దాంట్లో ముఖ్యంగా నిరుద్యోగ యువతకు సంబంధించి చేసిన దాంట్లో ఆవిడని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ వీడియో చూడండి ఒకసారి.
మేడం భోంచేశారా లేదా? ఏంటి ఈ నిరంకుశత్వాన్ని ఎలా తీసుకుంటారు మేడం?
Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. We want justice, we want justice. పోలీసుల దౌర్జన్యం
మేడం, రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఏమంటుంది ఇవాళ? రాజశేఖర రెడ్డి గారి ఆత్మ, రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎలా తీసుకుంటుంది?
చెప్పండి.
నిజంగా ఇది బాధ. చెప్పండి మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మ ఎలా ఫీల్ అవుతుంది, నాన్న ఎలా ఫీల్ అవుతాడు ఈ సంఘటన చూసి?
ఆయన ఆత్మ శోభిస్తూనే ఉంటది, అమ్మ కూడా బాధపడతారు. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోరాటం చేస్తుందంటే ఎందుకోసం చేస్తుంది? ఆంధ్ర రాష్ట్రంలో బిడ్డలకు ఉద్యోగాలు రావట్లేదని పోరాటం చేస్తే కనీసం సెక్రటేరియట్ సెక్రటేరియట్లో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఈరోజు హక్కు లేదు, మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు, జర్నలిస్ట్ రాయాలన్నా కొట్లాడాలన్నా స్వేచ్ఛ లేదు.
ఈరోజు కనీసం సెక్రటేరియట్లో రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ముఖ్యమంత్రి లేడు, హోంమంత్రులు లేరు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు లేరు, మంత్రులు లేరు, కనీసం సిఎస్ కూడా లేరంట. ఇక వీళ్ళకి ఏం చేతనైంది? పరిపాలన చేతనైందా? వీళ్ళకి స్పెషల్ స్టేటస్ తేవడం చేతనైందా? పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం చేతనైందా? విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ అయిపోతుంటే దాన్ని ఆపడం చేతనైతుందా? క్యాపిటల్ సిటీ కట్టడం చేతనైతుందా? కనీసం మెట్రో అన్నా తేయడం చేతనైందా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పుల పాలైపోతున్నారు, కనీసం పంట బీమా ఇయ్యడం కూడా చేతకాలేదు. బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్లు ఇవ్వడం కూడా చేతకాలేదు. రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళేసిన ప్రాజెక్టులు పూర్తి చేయడం కూడా చేతకాలేదు. మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే? ఆలోచన చేయాలి. ప్రజల కోసం కొట్లాడుతున్నాం మేము ఈరోజు. ఈరోజు కనీసం కనికరం లేకుండా, మహిళలను చూడకుండా రాత్రి నన్ను పార్టీ ఆఫీస్లోనే ఉండేటట్టు చేశారు.
మేడం మేడం ఇది పాపం కదా, ఒక ఆడపిల్లని ఇలా చేయడం పాపం కదా
బిక్కు బిక్కుమని బతుకుతున్నారంటే పాపమే. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర యువతకు చేస్తున్నది వీళ్ళు పాపమే. ముఖ్యంగా ప్రతిపక్షాలు, జర్నలిస్టులు ఇంతగా కొట్లాడుతున్నా కూడా కొట్లాడకు కొట్లాడ కనీసం వీళ్ళ చిత్తశుద్ధిని కూడా ఈరోజు గౌరవించకుండా ఈరోజు ఇట్లా గాయపరిచి ఎత్తుకొచ్చి,
మేడం. మీ ఆర్కే గారు వాళ్ళు మళ్ళీ జాయిన్ అయ్యారు మంగళగిరిలో నిన్న మీ అబ్బటారు, దాన్ని మీరు ఎలా తీసుకు
అమ్మా ఈ రోజు ఈ రోజు let's keep it about chill about students. ఈ రోజు యువత గురించి మాట్లాడదాం. రేపు రండి, రేపు అడగండి, రేపు చెప్తాం. కానీ ఈ రోజు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇయ్యలేదు, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇయ్యలేదు, ఇరవై మూడు వేల మెగా డిఎస్సి అని చెప్పి ఈరోజు దగా డిఎస్సి ఆరు వేలు ఇచ్చారు.
కాదు మేడం,
అది కూడా ఇరవై ఆరు రోజులు టైం ఉండగా ఇచ్చారు. పిల్లలు ఎలా ప్రిపేర్ అవ్వాలి? అసలు ఈ ప్రభుత్వానికి మనసే మనసే లేదు.
ఈ గాయం ఎవరు చేస్తారండి?
ఆ ఛాతిలో ఉన్నది గుండెనో బండనో.
ఈ గాయం ఎవరు చేస్తారు? మీ గాయం, మీ చేతి గాయం ఎవరు చేశారు?
పోలీసులు ఇంకెవరు చేస్తారమ్మా?
ఆ.
సో దీని మీద చూసారుగా, దీని మీద చాలా మంది చాలా రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. చెంగిజ్ గాను రోషనారా మళ్ళీ పుట్టారు అంటే అన్నాచల్ పోరాటం లాగనమాట. సో మళ్ళీ పుట్టారు, ఈవిడేమో ఇష్టం వచ్చినట్టు ఇంకా ఏకుతూనే ఉంది. ఇంకా ఆళ్ళ రామకృష్ణారెడ్డి రాజీనామా చూసాంగా ఎంత డ్రామా అనేది, కోవట్టుగా వెళ్ళాడు, కోవట్టుగా వెనక్కి తిరిగి వచ్చాడు తెలిసిన తర్వాత. సో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఓకే అక్కడ మన మీద ఇలా జరుగుతుందా అని చెప్పి ఆఖరికి చెల్లెల్ని కూడా అరెస్ట్ చేయించేటువంటి పరిస్థితి. మరి అటు తల్లి వదిలేసి, ఇటు చెల్లి వదిలేసి, పూర్తిగా ఫ్యామిలీ వదిలేసి ఎవరున్నారని జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఏం చేద్దామని అసలు జగన్మోహన్ రెడ్డి గారు తెలియనటువంటి పరిస్థితి. చూద్దాం షర్మిల గారి వాగ్దాటి ఇంకా ముందు పెరుగుతుందా, ఇంకెంత విమర్శిస్తారు, మేబీ పులివెందుల నుంచి ఆవిడే పోటీ చేస్తారా, వేచి చూడాల్సిందే. సో వీటి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.